నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈరోజు ప్రసంగాన్ని పూర్తి చేసేటటువంటి సమయానికి పరీక్షిన్ మహారాజు గారు అత్యంత ధర్మబద్ధంగా ఇత పూర్వం పాండవులు ఎలా పరిపాలన చేశారో వారి పరిపాలనని తలంపుకలకు తీసుకొస్తూ కృష్ణ పరమాత్మ యొక్క పాదారవిందముల యందు ఎడతెగనటువంటి భక్తితో రాజ్యాన్ని సస్యశ్యామలంగా ఉండేటట్టుగా పరిపాలన చేస్తున్నాడు. అలా పరీక్షిత్ పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. మీకు నిన్నటి రోజున నేను ఒక విషయాన్ని విజ్ఞాపన చేశాను. ఎందుచేత కృష్ణ నిర్యాణము ప్రారంభమైపోయింది ప్రథమ స్కంధంలో అంటే, శుకుడు భాగవతం చెప్పడానికి వచ్చి కూర్చోవాలి. అది ఒక చారిత్రాత్మకమైన సంఘటన. ఎందుకంటే శుకుడు వచ్చి కూర్చోడు. ఎందుకు కూర్చోడు అంటే అసలు శుకుడికి అలా కూర్చోవలసిన అవసరం లేదు. నిరంతరము బ్రహ్మమునందు రమిస్తూ ఉంటాడు. అటువంటి వాడు, మీకు నేను మొదటి రోజున అనుకుంటా విజ్ఞాపన చేశాను, ఒక ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంతకన్నా ఆయన ఏ ప్రాంతమునందు నిలబడడు. అటువంటి వాడు వచ్చి కూర్చోవాలి. అలా కూర్చోవాలంటే అదొక గొప్ప సందర్భం. ఆ సందర్భం ప్రారంభమైతే అసలు భాగవతం ప్రారంభం కావాలి. ఇంకక్కడి నుంచి మళ్ళీ అవతారములను వరుసగా తీసుకురావాలి. అది తీసుకురావాలంటే కృష్ణ నిర్యాణాది ఘట్టములు పూర్తవ్వాలి. అందుకని చెప్పి కృష్ణ నిర్యాణం ముందు వస్తుంది ప్రథమ స్కందంలో అని మీకు నేను మనవి చేశాను. కృష్ణ నిర్యాణం జరిగింది అంటే దాని అర్థం ఏమిటంటే కలియుగం ప్రారంభమైంది, కలిపురుషుడు ప్రవేశించాడు. కలిపురుషుడు ప్రవేశించిన దగ్గర నుంచి ఒక రకంగా ఆలోచిస్తే కలిపురుష ప్రవేశము చేత వచ్చేటటువంటి ప్రయోజనం ఒకటి ఉంది. ఆ మాట నేనంటే కొంచెం ఆశ్చర్యకరంగా అదేమిటండి మీరు అలా మాట్లాడారు అని మీకు అనిపించవచ్చు. కానీ ఒక యథార్థం నేను మీకు మనవి చేస్తున్నాను. కలియుగంలో ఉండేటటువంటి మొట్టమొదటి గొప్పతనం ఏమిటంటే నామాన్ని పట్టుకుంటే చాలు, చాలా తేలికే. జాగ్రత్తగా నామాన్ని పట్టుకుని ఉండగలిగితే, ఈశ్వర కథని పట్టుకుని ఉండగలిగితే తరిస్తాడు. రెండవది, కలియుగంలో పుణ్యకార్యము చేశాడా లేదా చూడరు, పుణ్యకార్యమును తలపెట్టగలిగితే చాలు. కనీసం మనస్సులో పది మాటలు, ఏమండి నేను కాశీ వెళ్ళాలనుకుంటున్నాను, నేను తిరుమల వెళ్ళాలనుకుంటున్నాను, ఆ శ్రీశైలం వెళ్ళాలని ఉంటుంది, ఆ శ్రీశైలంలో సుప్రభాతం ఎలా జరుగుతుందండి, ఒక ఆవును తీసుకొస్తారట కదా, గోపూజ జరుగుతుందట కదా, అక్కడే కుండంలోకి నీరు వస్తుందట కదా, ఇవన్నీ ఎలా జరుగుతాయండి, జంబుకేశ్వరంలో అమ్మవారికి మధ్యాహ్నం నైవేద్యానికి అర్చకులు చీర కట్టుకుంటారట కదా, అంతటి శక్తి స్వరూపిణిట కదా అమ్మవారు, అర్చకులు కూడా అమ్మవారి ముందు పురుష రూపంలో నిలబడరట, నిజమేనా, అక్కడికి వెళ్ళాలని ఉందండి అని అన్నాడు అనుకోండి, ఆర్తితో ఆ మాట అంటే వెళ్ళిన ఫలితం వేసేస్తారు. అది విచిత్రం. అంటే ఏదో Koteswararao అలా అన్నారు కదా అని ఉట్టిన జమ్ముకేశ్వరం వెళ్దాం అనుకుంటున్నానండి, తిరుపతి వెళ్దాం అనుకుంటున్నానండి అంటే కాదు. నిజంగా ఇక్కడి నుంచి ఆర్తితో రావాలి ఆ మాట. వస్తే వేస్తారు. పాపకార్యం పూర్తయితే ఫలితం వేస్తారు. పాపకార్యం పూర్తి చెయ్యాలి, పుణ్యకార్యాన్ని పూనికతో తలుచుకోవాలి. ఇది కొంత అడ్వాంటేజా కాదా చెప్పండి నాకు. అయితే మీరు అలా నిలబడగలిగితే అలా నిలబడగలిగితే అది మీకు కొంత ప్రయోజనాన్ని చేకూర్చగలదు. కానీ అదే సమయంలో కలి అనబడేటటువంటిది ఒక విషపు పురుగు, చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి. ఎందుచేతనంటే ఎప్పుడూ దేహ సంబంధమైనటువంటి సుఖాల వైపుకే లాగేస్తాడు తప్ప అసలు ఈశ్వరుడి వైపుకి తల తిప్పనివ్వడు, ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడు. అటువంటి యుగం ప్రారంభమవుతోంది. అందుకని ఈశ్వరుడు ఆ సమయంలో నిలబడి ఉంటే కృష్ణ పరమాత్మ ఈ కలిపురుష ప్రవేశం జరగదు. అందుకని ఈశ్వరుడు కూడా ఆ యుగం జరగడానికి కావలసిన అవకాశం ఆయన ఇచ్చేశాడు. అందుకని అవతారం సాధించేశాడు. పరీక్షిన్ మహారాజు గారు దిగ్విజయ యాత్ర చేస్తున్నాడు. దిగ్విజయ యాత్ర చేస్తూ చేస్తుండగా ఒక చోట ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన చూశాడు. దీన్ని మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. కేవలం మీరు ఒక పురాణ కథగా దాన్ని విన్నారనుకోండి, దానివల్ల ఎంత ప్రయోజనం వస్తుంది అంటే నేను చెప్పలేను. కానీ భాగవతం భాగవతంగా మీకు అర్థం కావాలంటే ఇది చాలా కీలకమైనటువంటి ఘట్టం. ఒక మహాపురుష ప్రవేశం జరిగే ముందు దాని వెనకాతల ఒక కీలకమైన సందర్భం ఉంటుంది. మీరు ఒక బంగారం ముద్ద పట్టుకెళ్ళి అయ్యా నాకు ఒక ఉంగరం చెయ్యండి అని చెప్తే మీరు జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఇచ్చిన బంగారం ముద్ద మీరు కోరుకున్న బంగారు ఉంగరంగా బయటికి వచ్చే ముందు అగ్ని జ్వాలల యందు ఆ బంగారము తప్తమవుతుంది, సుత్తి దెబ్బలు తింటుంది. ఇన్ని పడితే అప్పుడు మీరు కోరుకున్న బంగారు ఉంగరం చిన్న పెట్టిలో పెట్టి మీ చేతికిస్తారు. ఉంగరముగా మారే ముందు, ఉంగరముగా వచ్చే ముందు వెనక ఒక గొప్ప విషమమైనటువంటి ఒక స్థితి నడుస్తుంది. ఇప్పుడు శుకుడు వచ్చి కూర్చోవలసినటువంటి సందర్భం వస్తోంది. రావాలంటే దాని వెనకాతల ఏదో ఒక మహత్తరమైన సంఘటన జరుగుతోంది. మీరు ఆ కోణంలో దాన్ని పరిశీలన చెయ్యలేదనుకోండి, భాగవతాన్ని వ్యాసుడు అలా ప్రారంభం చేసినటువంటి రహస్యం మీకు అందదు. అది అందిందనుకోండి, అందుకే భాగవతం విన్నంత మాత్రం చేత జీవితం మారిపోతుందంతే. అభయం ఇచ్చేశారు. భాగవతం విన్నాడు, కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత వాడు వింటున్నాడు భాగవతం అని చెప్పేశారు. ఇప్పుడు మీరు ఆ కోణంలో మనస్సుని సంసిద్ధం చేసుకుని వినండి. పరీక్షిన్ మహారాజు చూస్తున్నాడు. పరీక్షిన్ మహారాజు చూడడం కాదు, మీరు చూడాలి. ఇప్పుడు అలా ఎలా చూస్తారన్నది చివరికి సమన్వయం చేస్తాను. పరీక్షిన్ మహారాజు దిగ్విజయ యాత్రలో తిరుగుతూ తిరుగుతూ ఒక ప్రదేశమునకు వచ్చారు. వచ్చేసరికి అక్కడ ఒక ఆవు నిలబడి ఉంది, ఒక ఎద్దు నిలబడి ఉంది. ఈ ఆవు తల్లిలే పిల్లలే పిల్లలు పక్కన లేక, పిల్లలు కనపడక, పిల్లల యొక్క క్షేమవార్త తెలియక ఏడుస్తున్నటువంటి తల్లి ఎలా ఉంటుందో అలా ఉన్నది. ఈ ఉపమానం నేను మీకు చెప్పాను అనుకోండి, వాచికంగా చెప్పినప్పుడు చాలా తేలిగ్గా ఉంటుంది. ఏముందండి అది పెద్ద అని మీరు దాన్ని చాలా తేలిగ్గా తీసేస్తారు.
తండ్రికి ఈ ఉపమానం వెయ్యరు, తల్లికి వేస్తారు. ఎందుకనంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే మీరు తొందరగా దాన్ని పట్టుకోగలుగుతారు. నేను ఒకప్పుడు సామర్లకోటలో ఉద్యోగం చేస్తుండేవాడిని. అప్పుడు నేను సామర్లకోటలో ఒకరోజు సాయంకాలం బస్ స్టాండ్లో నిలబడి ఉన్నాను, కాకినాడ వచ్చే బస్సు ఎక్కడానికి. నిలబడి ఉండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. పల్లెటూరి వాళ్ళు, పాపం తెలియని వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏదో ఇటువైపు పక్కన ఆ పెద్దాపురం దాటిన తర్వాత జగ్గంపేట వెళ్ళవలసినటువంటి బస్సు ఒకటి ఎక్కాలి. ఈ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని, ఇద్దరు మగపిల్లల్ని ఈ పల్లెటూరి ఆడవాళ్ళందరూ ఎక్కడంలో ఒక తల్లి కూడా ఒక బస్సు ఎక్కేసింది. ఎక్కేసిన తర్వాత ఆ బస్సు కండక్టర్ గారు అన్నారు, అయ్యో ఇది జగ్గంపేట వెళ్ళదమ్మా ఈ బస్సు, ఇటేదో వడ్లమూరు అటువైపుకు వెళ్ళిపోతుంది, పెద్దాపురం దాటిన తర్వాత ఇది జగ్గంపేట వెళ్ళదన్నాడు. మళ్ళీ అందరూ బిలబిల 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 దిగిపోయారు. బస్సు వెళ్ళిపోయింది. బస్సు వెళ్ళిపోయిన ఒక్క ఐదు నిమిషాలకి ఈ తల్లితో పక్కనున్నావిడంది, మీ రెండో పిల్లాడేడే అంది. అనగానే అంతేనండి, అప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉంది పరిస్థితి. నీ రెండో పిల్లాడేడి అంది, అంతే మారిపోయింది పరిస్థితి. ఆవిడ ఒక్కసారి చూపులు మారిపోయి ఉద్విగ్నం అయిపోయింది. అయిపోయి అటు ఇటు చూసింది, కొడుకు కనపడలేదు. ఒక రెండు నిమిషాలు మాత్రం అడిగింది, కొడుకేడి, మా అబ్బాయి ఏడి, మా అబ్బాయి మా అబ్బాయి ఏడి అంది. కనపడలేదు. అంతే, బస్సు వెళ్ళిపోయి పది నిమిషాలు అయిపోయింది. ఈవిడ పరిగెడితే దొరుకుతాడండి? మీరు చెప్తే నమ్ముతారా? ఆవిడికి ఒంటి మీద బట్ట ఉందో లేదో కూడా ఆవిడ చూసుకోలేదు. గుండెలు బాధేసుకుంటూ ఆ పిల్లాడి కోసం ఏడుస్తూ బస్ స్టాండ్లోంచి బయటికి పరిగెత్తి పారిపోతుంది. పారిపోతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పట్టుకుంటే ఆగదే, నువ్వు ఎక్కడికి పరిగెడతావే, బస్సు వెళ్ళిపోయి పది నిమిషాలు అయిపోయిందంటే. పాపం ఎవరో ఒక మహోపకారులు ఉంటారు, వాళ్ళు చూసి అయ్యయ్యో బెంగ పెట్టుకోకండి అమ్మా, మేము తీసుకొస్తాం పిల్లాన్ని, ఆ పిల్లాన్ని గుర్తుపట్టగలిగిన వాళ్ళని మా బండి మీద ఎక్కమనండి అని చెప్పి ఐదు నిమిషాల్లో రివ్వున వెళ్ళిపోయి ఆ బస్సు ఆగిన చోటుకి వెళ్ళిపోయి ఆ పిల్లాన్ని మళ్ళీ వెతికి పట్టుకుని ఎక్కించుకుని మళ్ళీ తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేగానే తల్లి సహజ స్థితికి వచ్చేసింది. వచ్చేస్తే ఏమే తీసుకొస్తారు కదా, అదేంటి ఆ గుండెలు బాధేసుకోవడం ఏమిటి, ఆ నేల మీద పడిపోవడం ఏమిటి, ఆ తలక ఈ తలంతా దెబ్బలు, ఇదంతా నెత్తురు, ఆ కొట్టేసుకుంది, ఆ గుండెలంతా నొప్పి. అప్పుడు తెలుస్తోంది ఆవిడికి బాధ. ఆ కొడుకు కనపడే వరకు అసలు ఆవిడికి అలా దెబ్బలు తగిలాయని, నెత్తురు కారిపోతోందని, భూమికేసి కొట్టేసుకుంటున్నానని తెలియదు. తల్లి ప్రేమ అంటే అలా ఉంటుందండి. అమ్మ అన్న మాట అంత గొప్పది. అందుకే ఇవాళ పేపర్లో చూశాను నేను, చదవడం ఇవాళ టైమే కుదరలేదు. వేటూరి సుందరరామమూర్తి గారు ఏడిచాడు మహానుభావుడు, తెలుగు భాషలో అమ్మని దూరం చెయ్యకండి అన్నాడు. అమ్మ అన్న మాటకి అంత గౌరవం ఉంది, అమ్మ అన్న మాట వెనక అంత ప్రేమ ఉంది. మాతృత్వంలో ఉన్నటువంటి ప్రేమ అంతటినీ తీసుకొచ్చి మీరు ఒక ముద్దగా పెడితే, ఆ ముద్దని మీరు చూడాలి అనుకుంటే ఆ ముద్దయే భూమి.
భూమి అమ్మ. అందుకే భూమి గురించి ఎక్కడైనా చెప్పవలసి వస్తే పొంగిపోతారు ఋషులు. వాల్మీకి మహర్షి అయితే చితిక్షమా పుష్కర సన్నిభాక్షి అంటారు. అమ్మకుండే గొప్ప లక్షణం ఏమిటో తెలుసా అండి? ఓర్పు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ పిల్ల చివల్ రస్ అంటారు పెళ్లి చూపులకు ముందు. అమ్మో ఫలానా వాళ్ళ అమ్మాయిని చేసుకుంటారండి, అమ్మ ఆ అమ్మాయి ముక్కోపండి బాబు అన్నింటికీ కోప్పడుతుందంటారు. ఎక్కడికి పోతుందో తెలియదు ఆ కోపం అంతాను. ఒక్క ఇద్దరు పిల్లలు పుట్టేటప్పటికీ ఎంత అల్లరి చేయనివ్వండి, ఎంత ఓర్పు. ఓ నాలుగేళ్ళు పోయిన తర్వాత ఆ పిల్ల ఇంటికి వెడితే ఏమిటి ఆ అమ్మాయికే ఇంత ఓర్పు వచ్చేసింది, అంత ముక్కోపం ఉండేదనిపిస్తుంది. అమ్మకి ఓర్చగలిగినటువంటి గుణం ఉంటుంది. ఇవాళ భూమి దాన్ని కోల్పోయినది కలియుగ ప్రారంభంలో. అందుకని బిడ్డ కనపడని ఆవు ఏడ్చినట్టు ఏడుస్తోంది ఆవిడ. ఇది కలియుగానికి ప్రారంభం. అమ్మ ఏడుపుతో కలియుగం ప్రారంభమైంది. దీన్ని మీరు గుర్తుపట్టాలి. గుర్తుపడితే భాగవతం ఏమిటో మీకు అందుతుంది. ఏడుస్తుంటే పక్కన వచ్చి ఒక ఎద్దు నిలబడి ఉన్నది. ఇప్పుడు ఆ ఎద్దు ఒక కాలుతోనే ఉంది, నాలుగు కాళ్ళు లేవు ఎద్దుకి, ఒక్కటే కాలు. అసలు మీరు ఒక విషయం ఆలోచించండి, ఒక కాలు మీద ఎద్దు నిలబడగలదా? ముందు రెండు కాళ్ళు ఉండి వెనక రెండు కాళ్ళు లేకపోతేనే ఆ ఎద్దుకి నడక లేదు. అటువంటిది మూడు కాళ్ళు లేకుండా మీరు ఎద్దుకి ఎటువైపు కాలు ఒక్కటి ఉంచినా సరే అసలు ఆ ఎద్దు నిలబడి ఉండడాన్ని మీరు చూడగలరా? మీరు చూడలేరు. ఒక కాలుతో ఉన్న ఎద్దు భూమి మీదే డేకుతూ ఉంటుందంతే, నిలబడినట్టు కనపడుతుందంతే. ఇలా నిలబడినట్టు ఉన్నటువంటి ఎద్దు తన మూడు కాళ్ళు పోయాయని ఏడవట్లేదు, ఆవు ఏడవడానికి ఆశ్చర్యపోయింది. ఇది మీరు గుర్తుపట్టవలసిన రహస్యం. ఆవు ఎందుకు ఏడుస్తోందని గోమాత వంక తిరిగింది. ఎందుకు ఏడుస్తున్నావు మంగళప్రదురాలా అని అడిగింది. మంగళప్రదురాలా అంటే శుభమివ్వడం మాత్రమే తెలుసున్నదానా? యథార్థం అండి. మీరు ఇల్లు కట్టుకోవాలంటే భూమిని గుణపంతో ఆవిడ గుండెల మీద కన్నం పెడతాం, శంకుస్థాపన చేస్తే ఆవిడ ఇల్లు కట్టుకోమంటుంది. మనం అన్నం తినడానికి నాగలి పట్టి అమ్మ గుండెల మీద ఘాట్లు పెడతాం. అమ్మ పంటలు పండి మనకి కడుపు నిండేటట్టుగా అన్నం పెడుతోంది. మీరు ఎంత బాధ పెట్టినా కన్నులంబట నీరు పెట్టుకోవడం ఆవిడికి తెలియదు, మీరు బ్రతకడానికి ఇవ్వడం ఆవిడికి తెలుసు.